డ్రెస్సులు అవి ఇవి అంటది, అవి మాత్రం ఇప్పి మాకు. సర్లే అని సాయంత్రం నీకు సిట్టింగ్ చేపి నాకు అమ్మాయిని నీకు సెట్ చేస్తా.
ఒకటి చెప్పు చాలు.
ఏం చేస్తావు చెప్పు.
రాజమండ్రి రంభాని సోకులన్నీ లంభ.
ఎందుకు మ్యాటర్ లేదనా? మ్యాటర్ లేదనా?
ఫ్రెండ్షిప్ అంటా, నీ ఫ్రెండ్షిప్ అయితే సంకనాకిపిస్తా.
యాడ నువ్వు చాలా మంది సంఖ నాకు వచ్చి ఉంటావు, అందుకే నన్ను
ఏం లేదు మా, ఏం లేదురా నువ్వు అలా చేసి. సర్లే అని సాయంత్రం నీకు సిట్టింగ్ చేపి నాకు అమ్మాయిని నీకు సెట్ చేస్తా. ఈ అమ్మాయితో పాటు ఇంకో అమ్మాయి కూడా ఉంటుంది రా బాబు, ఇద్దరిని సెట్ చేసుకోవచ్చు.
మొత్తం సెట్టింగ్
ఫస్ట్ దాన్ని చేయలే కానీ ఇద్దరు సెట్ చేస్తాడంట.
నీకు ఈ అమ్మాయిని వాడుకో, మొత్తం సెట్ చేసుకో. నెక్స్ట్ వీక్లో నీకు ఇంకొక అమ్మాయిని, ఈ అమ్మాయిని పెళ్లి చేసుకో, ఓకేనా?
నిజం చెప్పు.
నేను చెప్తున్నా.
నువ్వు ఏమని చెప్పి తీసుకొచ్చావు? పెద్ద అట్టికే గాడు ఏముండదు, ఇన్ని బకరాని చేసి తీసుకెళ్ళిపోదా అని చెప్పావు. వీడితో ఎలామంటావేంది? ఓ డ్రెస్ ఇప్పి మనం చూసుకుందాం అప్పుడు.
డ్రెస్ ఒకటి కాదు, రెండు ఇప్పిస్తారు, 2 కోట్ల ఆస్తి.
2 కోట్లు ఉందని
నాకు రోజు ఆయనే చెప్తాడు తెలుసా మందు.
1000 రూపాయల నోటు తీసి మన 500 నోటు తీసి మన చాలు. ఇక
నన్ను అంటే పెద్ద అందగతిలాగా మాట్లాడుతుంది.
నువ్వు పెద్ద అందగాళ్ళ మాట్లాడుతున్నా, నేను చెప్తున్నాను ఏంది, నువ్వు అట్టికే మొహం వేసుకొని.
సరే మామ ఏం లేదు, చూసుకో, సెట్ చేసుకుంటా అంటే సెట్ చేసుకో. మళ్ళీ ఈమెతో పాటు ఇంకా చాలా మంది అమ్మాయిలు ఉండరు.
అసలు నువ్వు నన్ను వాడుకుంటురా లేకపోతే నేను నిన్ను వాడుకుంటున్నా నాకు అర్థమైంది.
నిన్ను వాడుతున్నాడు, నేను నిన్ను
మన ఇద్దరిది చెడ్డి దోస్తా అనరా, చెడ్డి దోస్తా. నేను మోసం చేశానా ఎప్పుడైనా?
దోస్త్ మేరా దోస్త్ తూ హై మేరీ జాన్.
నన్ను మోసం చేస్తావు అయితే?
నేను కూడా చేయను.
నన్ను కూడా చేయడంటే అయితే నిన్ను చేస్తాం మేము. సరే అంట. ఇప్పుడు ఏంది, డ్రెస్ ఇప్పిస్తావా, బీర్లు కొనిస్తావా, బయటికి తీసుకెళ్తావా, ఏం చేస్తావు తొందరగా చెప్పు, మా పనులు లేవు ఇంకా.
డ్రెస్ ఇప్పిస్తావా,
అరే డ్రెస్ నేను ఎందుకు ఇప్పిస్తా, బిల్లు నేను ఎందుకు ఇప్పిస్తా, సెట్ కాలేదు ఏం కాలేదు కదా.
మరి ఇట్లా నుంచుంటావేంది తొందర డైలాగ్ చెప్పకుండా?
అంటే అది
తీసుకెళ్తా.
మేము
ఏం చేస్తావయ్యా చెప్పు ఫస్ట్.
చేయాల్సిన అన్నీ చేద్దాం.
చేయాల్సిన ఏం చేస్తావు ఒక్కటి చెప్పు, పోనీ ఒకటి చెప్పు చాలు.
ఏం చేస్తావు చెప్పు.
రాజమండ్రి రంభాని సోకులన్నీ లంభ.
ఉంది మనోడికి అంతా ఆస్తి మస్తు ఉంది.
ఆస్తి కాదు, మ్యాటర్ ఉందా లేదు జ్యోతి వెళ్తాం, లేకపోతే లేదు. నేను మ్యాటర్ లేని వాళ్ళ దగ్గర నేను వెళ్ళను.
ఉంది మ్యాటర్ ఆయనకి.
ఏది నువ్వు చూసావా?
నేనెందుకు చూస్తా ఆయన మ్యాటరు?
వెళ్ళావా లేకపోతే?
నేనెందుకు వెళ్తా ఆయన దగ్గరికి?
మరి చెప్పమాను అబ్బాయి, నువ్వెందుకు చెప్తా?
మ్యాటర్ గురించి నీకేం టెన్షన్ లేదు, తర్వాత నీకే తెలుస్తుంది మ్యాటర్ ఎంత ఉందనేసి.
ఎందుకు మ్యాటర్ లేదనా? మ్యాటర్ లేదనా?
మ్యాటర్ గురించి నీకే తెలుస్తుంది ఎంత ఉందనేది.
ఇప్పుడు ఎంత ఉండేది కాదు, మ్యాటర్ ఉంటేనే నేను వస్తాను అబ్బా, లేకపోతే నేను రాను.
ఇలా
అది
ఇక్కడే చూపి, ఇక్కడే
ఆమెకు మ్యాటరే కావాలి,
నేను బీర్లే కావాలి.
చూపించమంటావా మ్యాటర్?
డబ్బులు, జస్ట్ డబ్బులు.
డబ్బులే.
నేను చెప్పే డబ్బుల గురించే,
నేను పోయి
ఆస్తి గురించి చెప్తుంది అంతే.
మ్యాటర్ అంటే డబ్బుల గురించి చెబుతున్నా.
డబ్బుల గురించి చెప్తున్నా, నేను పోయి డబ్బుల గురించి చెప్తున్నా కదా.
నువ్వేమనుకున్నా? డబ్బులు చూపి మరి ఫస్ట్ బయటికి చూపి.
డబ్బులు ఇక్కడ ఫోన్లో ఉన్నాయి.
కోట్లు వెనకాల వేసుకొని తిరుగుతారా?
మరి మ్యాటర్ కూడా వెనకాల పెట్టుకుని ముందు పెట్టుకుని తిరగరు.
అకౌంట్లో ఉంటాయి.
సరే ఇప్పుడు ఏదో ఒకటి చెప్పి సెట్ చేసుకో. అమ్మాయికి ఆశ నీ దాంట్లో సగం రాసి ఇవ్వు, మాట్లాడుకుంటుంది. ఓకేనా?
ఇంకా
ఎలాగోలో ఒక కోటి ఆశ దెంగిపోయా
ఈయన మొహం తెస్తాడా? నిన్ను తీసుకొచ్చి సెట్ చేస్తున్నావు.
ఇస్తాడు, నేను ఇప్పిస్తా కదా. నువ్వు రాత్రి నాకు సెట్ చేయి, ఒక కాటన్ బీర్ సెట్ చేయు, మొత్తం కోటి రూపాయలు ఆశ ఇప్పిస్తా.
సరే మన ఇద్దరం రాత్రి ఏమనుకున్నాం చెప్పేద్దాం అబ్బాయికి.
చెప్పేద్దాం. ఓకే. ఏం లేదు రామమ్మా, ఇదంతా ప్రాంక్, జస్ట్ నువ్వు ఇక్కడ కూర్చున్నావు కదా.
ఇదంతా ప్రాంక్.
తర్వాత
అరే సిగ్గులేదు రా, ప్రాంక్ ప్రాంక్ అని చెప్తే అమ్మాయి సెట్ చేస్తావు అని నేను కూడా ఇలా కూర్చుంటే నువ్వు ప్రాంక్ అని చెప్తావు. ఇప్పుడు వచ్చి
నే
నిజం అనుకున్న అమ్మాయిని సెట్ చేసుకుందాం
ఆ,
సెట్ చేసుకుని.
కూర్చున్నావాడా చెప్పంగానే.
నేను తీసుకెళ్ళిపోదామని బండి రెడీ పెట్టిన పక్కనే
బండి కూడా రెడీ పెట్టుకున్నావా? పెట్రోల్ ఉందో లేదో చూసుకో ఫస్ట్.
Petrol full tank.
సరే వెళ్తున్నా నేను, బాయ్. మాట్లాడరా అబ్బాయితో.
Okay okay, bye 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 bye.
bye Bye.